ఆకాశవాణి భావన ఈనాటి కార్యక్రమంలో అనుభూతి ఈ అంశం గురించి శ్రీమతి కె సర్వమంగళ గౌరీ గారి ప్రసంగం విందాం.
మానవ జీవిత సహజాతాలలో అనుభూతి ఒకటి. లెక్కలేనన్ని ఆశలు, ఆశయాలు, ఆనందాలు, ఆవేదనలు, ఆక్రోశాలు కలిస్తేనే జీవితం. మనం జీవితాన్నే అనుభవించాలి అనుకుంటాం, కానీ జీవితమే మనల్ని అనుభవిస్తూ ఉంటుంది. అందుకనే జీవితం అనేది ఒక గొప్ప అనుభవం అంటారు. ఆ అనుభవం ఇచ్చేవి అనుభూతులు. ఆ అనుభూతులు మనకు ఒక్కో రకమైన ప్రేరణని ఇస్తాయి. ఆ ప్రేరణతో ఆలోచిస్తూ, అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటే ఎక్కడో ఒకచోట ఎప్పుడో ఒకప్పుడు విజయం అనే శిఖరం అధిరోహిస్తాం. ఒకవేళ ఆ ప్రేరణలో మనం విజయం సాధించలేకపోతే ఇబ్బంది పడాల్సినది ఏమీ లేదు. ఆ అనుభవం మనకి జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో నేర్పిస్తుంది. మనం చేసిన పొరపాట్లను మనమే బేరీజు వేసుకుని ముందుకు సాగటానికి తోడ్పడుతుంది. ప్రముఖ శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్ తన అనుభవాలను చెబుతూ, లెక్కలేనన్నిసార్లు బల్బుని ఎలా కనిపెట్టలేమో తెలుసుకున్నాను, కానీ ఎలా కనిపెట్టాలో ఒక్కసారి మాత్రమే తెలుసుకున్నాను అంటాడు. చిన్నప్పుడు ఈ విషయాన్ని గురించి మనకి ఉపాధ్యాయులు చెప్పటం మర్చిపోరు. ఎందుకంటే అనుభవాలు ఇచ్చిన అనుభూతిలో విజయాన్ని సాధించకలేకపోతే బాధపడాల్సింది ఏమీ లేదు. మానవత్వానికి అనుభూతి ఒక మంచి మార్గం. ఇతరులు పొందుతున్న అనుభూతిని సాదరంగా చూస్తే, ఆ అనుభూతి ముఖ్యంగా బాధలకు సంబంధించింది అయినప్పుడు మనవిగా భావించి మనకు చేతనైనంత వరకు వాళ్ళని ఆ బాధ నుంచి తప్పించటానికి మనం కూడా ప్రయత్నం చేస్తాం. అనుభూతి చెందగలగటం ఒక అదృష్టం. ఆ అనుభూతిని ఇతరులతో పంచుకోగలగటం ఇంకా గొప్ప విషయం. మన వాగ్గేయకారులు అన్నమయ్య, రామదాసు, త్యాగయ్య వీరందరూ కూడా తాము భక్తితో అనుభూతి చెంది ఆ అనుభూతిలో నుంచి రాసిన గేయాలు ఈనాడు మనకి ఎన్నో విషయాల్ని నేర్పుతూ భక్తి మార్గంలో సాగటానికి తోడ్పడుతున్నాయి. మహాభాగవతంలో చెప్పిన 9 భక్తి మార్గాలలో కీర్తనం సంకీర్తనంగా ప్రసిద్ధి పొందింది. అందులోనూ మధుర భక్తి అనేది ఒక శాఖగా ఏర్పడి అనుభూతి ప్రధానమైనది. స్త్రీ ప్రాయమితరం జగత్ అనే వేద సూక్తిని వీళ్ళు నమ్ముతారు. పరమాత్ముడు మాత్రమే పురుషుడని వీళ్ళ అభిప్రాయం. మనోనాథుడైన ఆ పరమాత్ముని విరహాన్ని తాళలేక ఆర్తితో నానావిధ ఉపచారాలతో ఆయనను ఆరాధిస్తూ మధుర గీత ఆలాపనంలో పరవశుడై స్వామిలో లీనమైపోవటమే మధురభక్తి. మానసికమైన ఈ ఐక్యతకు సంబంధించిన కీర్తనలను వింటున్నప్పుడు ప్రతి ఒక్కరూ తాత్కాలికంగా అయినా అనుభూతి చెందగలగటం ఒక గొప్ప వరం.
అనుభవాలు ఇచ్చిన అనుభూతితో విధేయాన్ని సాధించటం అనేది సాధ్యమవుతుంది. ప్రకృతిని చూసి అనుభూతి చెందగలగటం ఇందులో ఒకటి. సీతా అన్వేషణలో విసిగి వేసారిన హనుమంతుడు అశోకవనంలో ఒక చెట్టు మీద కూర్చుంటాడు. అప్పుడే చంద్రోదయం అవుతుంది. ఆ చంద్రుణ్ణి చూస్తాడు హనుమంతుడు. ఆ చంద్రుడు లోని మచ్చ ఎలా ఉందంటే, తన దైనందిన వృత్యాలన్నింటినీ ముగించుకుని మృగరాజు సింహం విశ్రాంతి తీసుకున్నట్లుగా ఉంది అనుకుంటాడు. చంద్రోదయంలో చంద్రుడు క్రమక్రమంగా పైకి రావటం చూసి చంద్రుడు మాట్లాడుతున్నట్లు అనుభూతి చెందుతాడు. నీకు సీత ఎలా ఉంటుందో తెలియదు కదా, ఇదిగో ఆమె ముఖం ఈ విధంగా ఉంటుంది అని చెప్తున్నట్లుగా ఉంది అంటారు విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షంలో. నిజానికి ఇవన్నీ చంద్రోదయాన్ని చూసిన హనుమంతుడి అనుభూతులే. అందుకే అతను వెనక్కి వెళ్ళిపోదామనుకున్నవాడు కాస్త మళ్ళీ అన్నీ వెతికి సీత జాడ.